ప్రముఖ నటి సమంత నటించిన యశోద మూవీ రిలీజ్ అయి మంచి సక్సెస్ అందుకుంటుంది. త్వరలోనే ఆమె నటించిన శాకుంతల మూవీ కూడా విడుదల కాబోతుంది. అయితే సకు సమంత కొద్ది కాలం నుంచి మయోటిస్ అనే వ్యాధితో బాధపడుతున్న సంగతి తెలిసిందే. ఎంత బాధతో ఉన్నా కానీ శక్తిని తెచ్చుకొని యశోద మూవీ ప్రమోషన్లో పాల్గొంది. కానీ ఆ తర్వాత సోషల్ మీడియా దూరంగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత ఈ రోజు ఒక పోస్ట్ షేర్ చేశారు. సమంతకి ఆమె ఫ్రెండ్ మంచి సపోర్ట్ చేస్తున్నారని చెప్పాలి. ప్రముఖ actor Rahul positive and motivation ఉండేలా ఒక గిఫ్ట్ పంపించారు. దానికి షేర్ దాన్ని షేర్ చేస్తుంది సమంత. సొరంగం అనేది చాలా చీకటిగా ఉంటుంది. దాన్ని ఎండ అనేది కనిపించకు కనిపించదు అన్నది వాస్తవం. కానీ వెలుతురు లేక నీ బాధలు బరువెక్కుతున్నాయి. మరి నీ సందేశాలు, నీ భయాలు పోగొట్టుకుంటూ ఒక సైనికుల దాన్ని లాగాలి. నువ్వు నడుస్తూ వెళ్ళు, ఆ సూర్యుడు త్వరలోనే ప్రకాశిస్తాడు. నిన్ను తిరస్కరించలేదు. ఆలస్యం కూడా మంచిదే. ఎందుకంటే వదిలిపెట్టే వాళ్ళు విన్ అవ్వలేను, కానీ నీలాంటి ఫైటర్స్ విన్ అవుతారు. ఏదైతే నిన్ను ఓడిస్తుందో అది త్వరలోనే నీ స్ట్రాంగ్గా మారుస్తుంది అంటూ చా షేర్ చేసుకుంటూ వచ్చారు రాహుల్. ఆ పిక్ని షేర్ చేస్తూ ఎవరైతే హిట్ బ్యాక్ ఫైట్ చేస్తున్నారో ఇది వాళ్ళకు కూడా వర్తిస్తుంది అంటూ స్ట్రాంగ్గా ఉంటాను అంటూ ఇంక సమంత రిప్లై ఇవ్వడం అయితే జరిగింది.